క్రీస్తు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, మనము కారుణ్య ప్రభు యొక్క మహోత్సవాన్ని కొనియాడడానికి నవదిన ప్రార్థనల్లో ఉన్నాం. ఈ నవదిన ప్రార్థనల్లో దివ్య కారుణ్య జపమాల ఏ విధంగా రూపొందింది అనేటటువంటి ఒక చిన్న చరిత్రను మనం చూద్దాం. ఫౌస్తీనమ్మ గారు సెప్టెంబర్ 13వ తారీఖు 1935వ సంవత్సరంలో ఒక దేవదూతను చూచారు. తనను తాను దేవుని ఉగ్రతగా ఆమెకు తెలియపరుచుకున్న ఆ దేవదూత ఒక మహానగరాన్ని చేరుకొని అక్కడ దేవుని ఉగ్రతను ప్రదర్శించి వారిని నాశనం చేయడానికి వెళుతూ ఉండగా కనిపించింది. ఆమె చాలా బాధపడుతూ ఆమె ఆ నగరంపై దేవుని కరుణను చూపించవలసిందిగా ప్రార్థించడం ప్రారంభించింది. కానీ ఏమైందో తెలియదు, కానీ ఆమె ప్రార్థనలు ఈ సందర్భంలో బలహీనమైనవిగా, ఎలాంటి శక్తిని ప్రదర్శింపలేనివిగా ఉండడం గమనించి ఆమె చాలా ఆశ్చర్యపోయింది. అప్పుడు ఒక్కసారిగా పవిత్ర త్రిత్వైక సర్వేశ్వరుడు ఆమె ముందు ప్రత్యక్షమయ్యాడు. ఆ సమయంలో ఆమె ఈ మాటలను ఆలకించింది. ఆ మాటలు, ఆ ప్రార్థన ఏమనగా, శాశ్వతుడవైన తండ్రి, నీ ప్రీతమ కుమారుడును మా రక్షకుడును ప్రభువు అయిన యేసుక్రీస్తుని యొక్క ఆత్మ శరీర రక్తములను, దైవమానవ స్వభావములను మా పాపముల లోకపాపముల పరిహారార్థం నీకర్పించుచున్నాము. ఈ ప్రార్థనకు ప్రత్యేకమైన గొప్ప శక్తి ఉండడం వల్ల ఆ దేవుని ఉగ్రత అయినటువంటి ఆ దేవదూత ఈ ప్రార్థన చెప్పగానే ఆ మహానగరాన్ని నాశనం చేయక వెనుకకు తిరిగి వెళ్ళిపోయింది. ఆ మహానగరం ఆ వినాశనము నుండి తప్పించుకుంది. యేసుక్రీస్తు స్వయంగా ఈ ప్రార్థనను ఏ విధంగా చెప్పాలో ఆ పునీతురాలికి తెలియపరిచాడు. ఇది సాధారణమైన జపమాలపై చెప్పగలిగిన ప్రార్థన. ఈ ప్రార్థనను అలసట లేకుండా చెప్పండి. ఈ ప్రార్థనను చెప్పువారు వారి మరణ గడియలో నా కారుణ్యాన్ని మరియు గొప్ప మేలులను పొందుతారు. గురువులు పాపాత్ములకు చిట్ట చివరి అవకాశంగా ఈ ప్రార్థనను సూచించవచ్చు. చాలా గొప్ప పాపాత్ములు కూడా ఒక్కసారి ఈ ప్రార్థన చెప్పిన దానికి తగ్గ ప్రతిఫలాన్ని తప్పక పొంది తీరుతారు. ఈ ప్రపంచమంతా నా అంతమే లేని దివ్య కారుణ్యాన్ని తెలుసుకోవాలనే నా గొప్ప కోరిక.
ఊహకు కూడా అందని గొప్ప దివ్య అనుగ్రహాలను నా కారుణ్యాన్ని నమ్ముకున్న వారికి ఇవ్వాలనేది నా కోరిక అని యేసుక్రీస్తు స్వయంగా తెలియచేశారు. ఆ ఎల్లలో లేని ఆ దివ్య కారుణ్యాన్ని, కృపను పొందాలంటే మనము అనుదినము ఈ కరుణ జపమాలను జపించాలని, ఈ కరుణ జపమాలకు ఉన్నటువంటి శక్తి ప్రభావం వల్ల ప్రతి ఒక్కరూ వారి వారి పాపాల నుండి వైదొలుగుతారని, దేవుని కరుణకు పాత్రులవుతారని, లెక్కలేని మేలులు పొందుతారని, జీవితంలో ఒక్కసారి ఈ జపమాలను జపించిన నమ్మకంతో జపించడం వల్ల తప్పకుండా దానికి తగ్గ మేలులను పొంది వారి మరణ గడియల్లో దేవుని అనుగ్రహాలకు పాత్రులయ్యి నిత్య నరకాగ్ని నుండి విడుదల పొందుతారని, ఆ నరకానికి పోయే ప్రమాదం నుండి తప్పుకుంటారని యేసుక్రీస్తు స్వయంగా ఈ పవిత్రమైనటువంటి ఈ కరుణ జపమాలకు ఉన్నటువంటి శక్తిని వెల్లడి చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ కరుణ జపమాలను మనము నిత్యము జపించాలి, అవకాశం ఉన్నన్ని సార్లు జపించాలి. అయితే ఈ కరుణ జపమాలను ప్రభు కోరినట్లుగా తన మరణ గడియ అయినటువంటి మధ్యాహ్నం 3 గంటల సమయంలో ఈ జపమాలను జపించాలని మనము మన పొరుగువారి మీద ప్రేమతో వారి అవసరాలను, అదేవిధంగా మన అవసరాలను ప్రభువుకి విన్నవిస్తూ ఆ ప్రభు యొక్క సహాయాన్ని, ఆయన కారుణ్యాన్ని నమ్మకంతో అర్థిస్తూ ఈ జపమాలను చెప్పినప్పుడు తప్పకుండా మనం అనేక మేలులు పొందుతామని ప్రభువు అభయమిచ్చాడు. ఆ పవిత్రమైన ఆ గంట సమయంలో శిలువ మీద యేసుక్రీస్తు ప్రాణత్యాగం చేసినటువంటి ఆ పవిత్రమైన గడియలో ఈ జపమాలను జపించడం ద్వారా లెక్కలేనన్ని దీవెనలు మనం పొందుతామని ప్రభు అభయమిచ్చాడు. నిజానికి ఈ జపమాల మనకు తెలియచేస్తున్నది దివ్య పూజాబలిని. దివ్య పూజాబలిలో మనము స్వయంగా గోధుమప్ప ద్రాక్షరసాలను అభిషేకించబడిన యాజకుడు తన దివ్య హస్తాల ద్వారా ఆశీర్వదించి ప్రార్థించడం ద్వారా ప్రభు కడరాభోజన సమయంలో ఏ విధంగా తన శిష్యులకు తన శరీర రక్తాలను నిత్య జీవమిచ్చే ఆహారంగా బహుకరించాడో, ఏ విధంగా నిజంగా క్రీస్తు ఆ కల్వరిగిరిలో శిలువ మీద తనను తాను ప్రాణత్యాగం చేసి తన శరీరాన్ని నలగగొట్టుకొని రక్తాన్ని చిందించి బలి అర్పించాడో, అదే బలిని మనం ఈనాడు ఈ ప్రార్థన ద్వారా జపిస్తూ ఉన్నాం. దివ్య పూజలో మనము ఆ దేవుని ప్రియమైన కుమారుడును మన రక్షకుడును అయిన యేసుక్రీస్తు యొక్క ఆత్మ శరీర రక్తాలను, దైవమానవ స్వభావాలను ఆ పరలోక తండ్రికి అర్పిస్తూ ఉన్నాము. ఈ ప్రార్థనలో మనము మన పాపాల పరిహారం కోసం యావత్ మానవాళి పాప పరిహారం కోసం ఈ ప్రార్థన జపిస్తూ దివ్య పూజాబలిని మనం ప్రార్థనగా దేవునికి అంకితం చేస్తూ ఉన్నాం. ఇక్కడ మనము ఒక ప్రార్థన రూపేణ దివ్య పూజలో జరిగేటటువంటి క్రీస్తు ప్రభు యొక్క దివ్య శరీర రక్తాలను, ఆయన ఆత్మను, ఆయన దైవత్వాన్ని, మానవ స్వభావాన్ని, సమస్తాన్ని ఆ పరలోక తండ్రికి అర్పిస్తూ ఆ పరలోక తండ్రి దగ్గర నుంచి అనుగ్రహాలను, దీవెనలను మనం అడుగుతూ ఉన్నాం. అయితే ఇక్కడ మనం జపం రూపేణ ఈ ప్రార్థనను చెబుతూ ఉన్నాం. కానీ దివ్య పూజలో స్వయంగా క్రియారూపేణ యేసుక్రీస్తు స్థానంలో గురువు ఉంటూ ఉండగా ఆ ప్రభు యొక్క కడరా భోజన సమయంలో అతడు స్థాపించినటువంటి ఆ దివ్య సత్ప్రసాద స్థాపనను స్మరించుకుంటూ స్వయంగా మనము దివ్య పూజలో గోధుమ ద్రాక్షరసాలను యాజకుడు ఆశీర్వదించగా ఆ ప్రభు యొక్క శరీర రక్తాలుగా అవి మారగా ఆ ప్రభు యొక్క దివ్య ఆత్మను, దివ్య శరీరాన్ని, దివ్య రక్తాన్ని, దైవ స్వభావాన్ని, మానవ స్వభావాన్ని మనం పరలోక తండ్రికి అర్పించి అటు వెనుక దివ్య సత్ప్రసాదాన్ని మనం భుజిస్తూ ఉన్నాము. కాబట్టి ఈ కరుణ జపము ఎంతో పవిత్రమైంది, శక్తివంతమైందని ఈనాడు పునీత పౌస్తిన అనేటటువంటి మఠకన్య తాను చూసినటువంటి ఆ దర్శనంలో గ్రహించింది. ఈ జపం జపించుట ద్వారా మహా ఉగ్ర రూపంలో వచ్చినటువంటి ఆ దేవుని ఉగ్రత అయినటువంటి దేవదూత కూడా ఈ జపము యొక్క శక్తి వల్ల నగరాన్ని నాశనం చేయకుండా కరుణతో జాలితో విడిచిపెట్టి వెళ్ళిపోవడం, అనగా దేవుడు కరుణతో జాలితో ఈ ప్రార్థనా శక్తి ప్రభావమున ఆ నగరాన్ని నాశనం చేయకుండా వదిలిపెట్టడం మనం ఈ దర్శనంలో చూస్తూ ఉన్నాం. మనం కూడా మన జీవితంలో ఆ ఎల్లలో లేని అనుగ్రహాలు దీవెనలు పొందాలంటే మనము సమయం దొరికినప్పుడల్లా ఈ దివ్య కారుణ్య జపమాలను జపించే వాళ్ళమై ఉండాలి. మరి ముఖ్యంగా ప్రభు కోరినట్లుగా ప్రతిరోజు 3 గంటల సమయంలో అతడు ప్రాణత్యాగం చేసిన సమయంలో మనం ఈ జపమాలను జపించే వాళ్ళమై ఉండాలి. అంతేకాదు, ఈ జపము సూచిస్తున్నటువంటి దివ్య పూజలో భక్తిగా నిత్యము పాల్గొనే వ్యక్తులుగా, ఆ దివ్య పూజ నుండి లెక్కలేని అనుగ్రహాలను పొందే వ్యక్తులుగా ఆ ప్రభు యొక్క దివ్య ఆత్మను, దివ్య శరీరాన్ని, దివ్య రక్తాన్ని, దైవ స్వభావాన్ని, మానవ స్వభావాన్ని స్వయంగా మనము భుజించి నిత్య జీవానికి వారసులమయ్యే వ్యక్తులుగా మనము రూపొందాలని ఆ కారుణ్యమూర్తి ఈనాడు మనల్ని కోరుతూ ఉన్నాడు. ఈనాడు మనము యేసుక్రీస్తుని కారుణ్య మహోత్సవానికి సిద్ధపడుతూ మూడవ రోజులో మనమున్నాం.
ఈ మూడవ రోజున నా దివ్య కారుణ్యంలోనికి సకల భక్తిమంతుల విశ్వాసుల ఆత్మల సమూహాన్ని తీసుకుని రావలెను. ఈ ఆత్మల సమూహం నేను శిలువ మార్గంలో శ్రమలను అనుభవిస్తూ ఉండగా నాకు ఊరటను కలిగించింది. వారు నీటి బిందువు లాంటి ఊరటను మహాసముద్రం వంటి చేదు శ్రమల ప్రయాణంలో నాకు అందించారు. మహాకనికరము గల యేసువా, నీ మహాకారుణ్యపు నిధి నుండి నీ లెక్కలేని విలువైన అనుగ్రహాలను ఈ భక్తిమంతుల విశ్వాసుల మీద ఒక్కొక్కరిపై మరియు అందరిపై కుమ్మరింపుము. మమ్ములను నీ మహాకారుణ్య హృదయంలోనికి స్వీకరించుము. మేము ఎన్నడూ నీ కారుణ్య హృదయాన్ని విడిచిపోకుండా కాపాడుము. నీ అనుగ్రహాలను నీ దివ్య హృదయంలోని నీ పరలోక తండ్రిపై నీకు గల మహా అద్భుతమైన ప్రేమను బట్టి ఆ ప్రేమాగ్నితో నిత్యము రగిలిపోవు నీ దివ్య హృదయాన్ని మిక్కిలి వినయముతో బ్రతిమాలుకొనుచున్నాము. ఓ శాశ్వతుడవైన తండ్రి, నీ కారుణ్య నేత్రాలను భక్తిమంతుల విశ్వాసుల ఆత్మల పైకి త్రిప్పుము. ఎందుకన వారే నీ దివ్య కుమారుని వారసులు. అతని అత్యంత బాధాకరమైన శ్రమల ఫలమును బట్టి వారికి నీ దీవెనలను అనుగ్రహింపుము. వారిని నీ సంరక్షణలో ఎల్లప్పుడూ కాచి కాపాడుము. తద్వారా వారు ఎప్పుడూ నీ ప్రేమలో విఫలం కాకుందురుగాక. మరియు వెలకట్టలేని నిధి అయిన పవిత్ర విశ్వాసమును పోగొట్టుకొనకుండా ఉందురుగాక. మరియు వారు సకల దేవదూతల పునీతుల సమూహముతో ఏకమై నిన్ను నీ ఎలలు లేని కారుణ్యమును ఇప్పుడును ఎల్లప్పుడూను మహిమపరచుదురుగాక. ఆమెన్.